Hi friends, welcome back to my channel. So ఇవాళ వీడియోలో ఏంటంటే మనల్ని చీటికి మాటికి సూటిపోటి మాటలతోటి బాధ పెట్టే వాళ్ళని గురించి అనమాట. సో వాళ్ళతో మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా రియాక్ట్ అవ్వాలన్నది. సో ఇలా చీటికి మాటికి కారణం లేకుండా సూటిపోటి మాటలతోటి బాధ పెట్టే వాళ్ళు మనల్ని ఎందుకు బాధ పెడతారో తెలుసా అండి? వాళ్ళకి మన మీద జలస్ ఉంటుంది కాబట్టి, అసూయ ఉంటుందన్నమాట. అంటే మనము వాళ్ళకంటే అందంగా ఉన్నామని కానీ, లేకపోతే వాళ్ళకంటే అన్నిట్లో మిన్నగా ఉన్నామని కానీ, లేకపోతే ఇంకా లైఫ్‌లో ముందుకెళ్తున్నామని కానీ, లేకపోతే హ్యాపీగా ఉన్నామని కానీ, లేకపోతే పార్ట్నర్‌తో హ్యాపీగా ఉన్నామని కానీ, అది ఏ రీజన్ అయినా అయ్యుండొచ్చు. లేకపోతే కొంతమంది ఎదుటి వాళ్ళు మనకన్నా ఇంకా ఎదిగిపోతారేమో అన్న భయంతో కానివ్వండి, అలాగా సూటిపోటి మాటలతోటి సంతోషంగా ఉన్నవారిని ఆ సంతోషాన్ని చెడగొట్టాలని చెప్పేసేసి బాధపడేలాగా, లేకపోతే కించపరిచేలాగా ఇంకా అలాగైతే మాట్లాడుతూ ఉంటారనమాట. సో మనము అలాంటి వాళ్ళు ఎక్కడుంటారు అంటే అది ఎవరైనా కావచ్చండి. ఫ్రెండ్ అయినా కావచ్చు, ఇంట్లో మీకు తోడబుట్టిన వాళ్ళైనా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చనమాట. సో మీరు మీ అత్తగారైనా కావచ్చు, మీ కోడలైనా కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చనమాట. సో అలాగా సూటిపోటిగా మాట్లాడేవాళ్ళు వాళ్ళ ఎజెండా ఏంటంటే ఓవరాల్‌గా మీ హ్యాపీనెస్‌ని చెడగొట్టడం అనమాట. సో అర్థమైంది కదా! ఇక మీదట ఎవరైనా సూటిపోటిగా మాట్లాడుతున్నా, లేకపోతే మిమ్మల్ని ఇరిటేట్ చేస్తున్నా ఒకటే ఒక సమాధానం, ఎందుకు అసూయ పడతావు అని చెప్పేసి అడగండి. లేదంటే నవ్వి ఊరుకోండి. లేకపోతే కొంతమంది ఉంటారు, అంటే నెగటివ్‌గా మాట్లాడుతుంటారు. సో అలాంటి వాళ్ళకి మనం ఎలా సమాధానం చెప్పాలి, అది నీకే అని చెప్పండి. ఓకేనా? సో ఇలా అయితే చెయ్యండి. అలాంటి వాళ్ళని కరెక్ట్ చేయడానికి ఫస్ట్ అయితే కరెక్ట్ చేయడానికి ట్రై చేయండి. అలాగా జెలస్ పీపుల్‌ని. వాళ్ళక్కడికి వినలేదనుకోండి, కొంచెం సమాధానం చెప్పడానికి ట్రై చేయండి. బెటర్ అలాంటి వాళ్ళకు దూరంగా ఉండడం మంచిదనమాట. ఎందుకంటే అసూయ గల వాళ్ళు అన్నిటికంటే కూడా చాలా ప్రమాదకరమైన మనుషులనమాట. సో కొంతమంది ఉంటారు, వేరే వాళ్ళని చూసి వాళ్ళ మీద జెలస్ ఫీల్ అయ్యి కొంచెం వాళ్ళకన్నా ముందెళ్ళాలి అన్న థాట్ వస్తుంది. ఇంకో కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేయరు కానీ ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే వాళ్ళని డౌన్ చేద్దాం అనుకుంటారు. సో రకరకాల మనుషులు అయితే ఉంటారు కాబట్టి కొంతమంది ఉంటుంది. సో కొంతమంది ఉంటారు, ఏంటి హ్యాపీగా ఉన్నారు అట్లా అని చెప్పేసేసి జెలస్ ఫీల్ అవుతుంటారనమాట. సో ఆ మనుషులు అలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చండి. సో అలాంటి వాళ్ళతో అంటే కొలీగ్స్ అయి ఉండొచ్చు. సో ఎక్కడైనా ఉండొచ్చు అనమాట. సో మనల్ని అంటే రీజన్ లేకుండా మనల్ని ఏదో ఒకటి అంటున్నారు అంటే మనం ఆలోచించాలన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటారండి. అసలు మనం ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైనా సరే కొంతమంది కొన్నిసార్లు వేరే వాళ్ళని హర్ట్ చేస్తారు.
సో, అసూయతో హర్ట్ చేస్తారు కొంతమంది. వాళ్ళకి ఏమంటారు, అది పొగరంటారు. పొగరు ఉండి వాళ్ళకంటే కొంచెం తక్కువ వాళ్ళని అట్లా బాధ పెట్టడం గానీ, వితౌట్ రీజన్ అనమాట. అలా చేసేవాళ్ళు కూడా ఉంటారు. సో, ఇప్పటి నుంచి అసూయ గల వాళ్ళు ఎవరన్నా మీకు అనిపిస్తే అలాంటి వాళ్ళని కరెక్ట్ చేయడానికి ట్రై చేయండి. సో, అన్నిటికంటే ప్రమాదకరమైనది అసూయ అనమాట. సో, అది అలాంటి వాళ్ళేంటంటే ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు. వేరే వాళ్ళ మీద పడి ఏడవడం తప్ప. సో, అలాంటి వాళ్ళు అది ఎవరైనా కావచ్చు. నేను అంటే పర్టిక్యులర్ అని చెప్పట్లేదు. జస్ట్ అది ఎవరైనా కావచ్చు. సో, ఫ్యామిలీలో వాళ్ళు కావచ్చు. అన్ని అన్ని చోట్ల ఉండాలని నేను చెప్పను. సో, అన్ని చోట్ల ఉంటారని చెప్పను. కానీ అలా ఉంటారు సొసైటీలో. వితౌట్ రీజన్, వితౌట్ అసలు వాళ్ళకి ఏ సంబంధం లేని మనుషుల్ని కూడా వాళ్ళు బాధ పెట్టే వాళ్ళు ఉంటారు. నేను చూసాననమాట. నేను ఒకసారి బయటికి షాపింగ్‌కెళ్ళినప్పుడు జస్ట్ ఏదో కొనుక్కోవడానికెళ్ళాను. కొనుక్కోవడానికెళ్ళినప్పుడు ఒక బిల్లింగ్ ఏస్తున్న అమ్మాయి మీద ఒక అమ్మాయి షౌట్ చేసింది. అరిచిందనమాట. నాకు బాధ అనిపించింది. Without reason. ఆ తప్పు ఆ అమ్మాయిదైనా అమ్మాయి మీద అరిచిందనమాట. నాకు వెంటనే బాధ అనిపించింది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనిపించిందనమాట. సో, ఇది ఎందుకో చెప్పాలనిపించింది. అసూయ గల వాళ్ళు ఉంటారు. అలాగే ఇలాగ వితౌట్ రీజను కొంచెం వేరే వాళ్ళని బాధ పెట్టే వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాంటి వాళ్ళనైతే అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. ఓకేనా? సో, అసూయ గల వాళ్ళని, అలాగే ఇతరులని వితౌట్ రీజన్ అనేవాళ్ళు గానీ, వితౌట్ రీజన్ బాధ పెట్టేవాళ్ళు గానీ, వాళ్ళు ఎంత మంచి పొజిషన్‌లో ఉన్నా అదైతే రాంగ్ కదా! మనం అలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదనమాట. అలాగే ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా! అలాంటి వాళ్ళతో కూడా జాగ్రత్తగుండాలి. సో, ఇలా రకరకాల మనుషులుంటారు కాబట్టి ఫస్ట్ అయితే ఈరోజు అసూయ గల వాళ్ళతో అయితే దూరంగా ఉండండి. ఓకేనా? Thank you for watching. Video first time చూస్తుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే వేరే వీడియోస్ చూడండి.